Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో Little Flock Ministries అనే యూట్యూబ్ పరిచర్య ద్వారా ప్రతి ఉదయం అందించబడుతున్న krupa vagdhanam అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. బాగున్నారా? దేవుని యొక్క వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? దేవుని యొక్క మాట ప్రతిదినము మనల్ని బలపరుస్తుంది. ఆయన వాక్కులు మనలను ప్రతిదినము సంతోషభరితులుగా చేస్తూ ఉంది. కాబట్టి ఈ దినం మన కొరకు దేవుడు మాట్లాడుతున్నటువంటి శ్రేష్టమైన మాటను ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథం నుంచి మొదటి సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయము పదిహేడో వచనం. అంతట ఏలీ, నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకొనిన మనవిని ఆయన దయచేయునుగాక అని ఆమెతో చెప్పగా. చదవబడినటువంటి ఈ యొక్క వాగ్దానములో దేవుడు మనకిస్తున్నటువంటి శ్రేష్టమైన మాట, నీవు క్షేమముగా వెళ్ళుము. దేవుడు ప్రతి ఉదయాన్ని మనకి ఒక అద్భుతమైన వాగ్దానం ఇస్తూ, ఒక సంతోషకరమైన మాట ఇస్తూ మనల్ని నడిపిస్తున్న దేవుడు ఈ దినం మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటో తెలుసా? నీవు క్షేమముగా వెళ్ళు. అంతేకాదు, నీవు దేవునితో చేసుకున్న మనవి దేవుడు నీకు దయచేస్తాడు. అక్కడ చదవబడిన భాగంలో హన్నాతో అక్కడున్నటువంటి దైవజనుడైనటువంటి ఏలీ గారు ఆయన తన యొక్క దాసరాలతో మాట్లాడుతున్నారు. నీవు దేవునితో ఏ మనవైతే చేసుకున్నావు, ఏ ప్రార్థన అయితే నువ్వు దేవుని సముఖంలో ప్రార్థన చేసావో దానిని దేవుడు దయచేస్తాడు. నువ్వు క్షేమముగా వెళ్ళమని పరిశుద్ధాత్మ దేవుడు దైవజనులోంచి మాట్లాడుతున్నాడు. ఈ ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఇదిగో నీవు ఈ దినం ఎక్కడికి ప్రయాణం చేస్తున్నావో, ఏ పని నిమిత్తమైతే నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుని దేవునితో నీ మనవులు ఆయనకు అప్పగించుకుని నువ్వు ప్రయాణం చేస్తున్నావు, దేవుడు నీ ప్రయాణమునకు క్షేమము కలగచేస్తానని వాగ్దానం చేస్తున్నాడు. కాబట్టి నీ ప్రయాణము కానీ, నీ పని కానీ, నీ ఉద్యోగం కానీ, నీ వ్యాపారం కానీ, ఏదైనా నీ మనవులను దేవునికి అప్పగించినప్పుడు దేవుడు నీ మనవుల్లో క్షేమమును దయచేస్తాడు. అంతేకాదు, దేవుని యొక్క సన్నిధి నీతో ఉంటది. నీవిక దుఃఖముఖురాలుగా ఉండొద్దని ఆనాడు హన్నాతో దైవజనుడని ఏలీ చెప్తున్నాడు. ఎందుకంటే దుఃఖముతో, కన్నీటితో, వేదనతో హన్నా దేవుని సన్నిధికి వచ్చింది. అత్యంత కోప కారణమును బట్టి బహుగా నిట్టూర్పులు దేవుని సన్నిధిలో విడిచింది. దేవుడు హన్నా కన్నీరును చూశాడు, హన్నా నిట్టూర్పులను చూశాడు, హన్నా మనవిని దేవుడు ఆలకించాడు. దేవుడు మాట్లాడుతున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు బయలుపరుస్తున్నాడు. నీవు క్షేమముగా వెళ్ళు. నువ్వు ఏదైతే అడుగుతున్నావో, నువ్వేదైతే ఆశపడుతున్నావో దేవుడు దాన్ని నీకు దయచేస్తాడని వాగ్దానం చేస్తున్నాడు. దేవుని యొక్క బిడ్డగా నీవు కూడా ఈ దినము ఇవ్వబడుతున్నటువంటి వాగ్దానాన్ని మీరు కూడా నమ్మండి. మీరు ఏదైతే దేవుని సన్నిధిలో ఉదయకాలం ప్రార్థన చేశారో ఆ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు, ఆ ప్రార్థనకు దేవుడు జవాబిస్తున్నాడని నమ్మండి.
దేవుడు నీ మనవిని ఆలకించి నీ ప్రయాణంలో క్షేమమునిస్తాడు, నీ పనిపాటిలో క్షేమమునిస్తాడు, నీ ఇంటిలో క్షేమమునిస్తాడు, నీ యొక్క కుటుంబంలో క్షేమమునిస్తాడు, నీ సంఘములో దేవుడు క్షేమమును దయచేస్తాడు. కాబట్టి దేవునితో నడుస్తున్న నీవు, దేవునితో సహవాసం చేస్తున్న నీవు ఈ కృపా వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి ఆయన సన్నిధిలో ఈ వాగ్దానాన్ని ఎత్తిపెట్టి బహుబలముగా ప్రార్థన చేయి. దేవుడు నీకును నీ ఇంటికిని క్షేమమును దయచేయునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.